Welcome to V one news Telangana. Bodhan మండలం కల్దుర్కి గ్రామంలో శుక్రవారం ఎడ్ల పొలాల అమావాస్య పండగ ఘనంగా జరుపుకున్నారు. రైతులు తమ ఎడ్లను వ్యవసాయ పనుల్లో రైతులకు వెన్నుదన్నుగా నిలబడి కీలక పాత్ర పోషించినందుకు ఉదయం పిల్ల జల్లాతో పాటు చెరువు కుంటలకు పోయి ఎడ్లను నీటితో శుభ్రంగా కడిగి ఇంటికి తీసుకువచ్చి అందంగా అలంకరించారు. మెడలో గంటలు, కాళ్లకు గజ్జెలు, రంగురంగుల గొండలు, ఎద్దులకు రంగురంగులు అద్ది అందముగా అలంకరించారు. ఎద్దులను స్థానిక హనుమాన్ ఆలయం వద్దకు తీసుకువెళ్లి ఆలయం చుట్టూ తిప్పి ప్రత్యేక పూజలు నిర్వహించి ఇంటికి తోడుకొని వెళ్లారు. సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరంలాగా పాడి పంటలతో చివరి శ్రావణ మాసం అమావాస్య రోజు ఎడ్ల పొలాల అమావాస్య జరుపుకుంటామని తెలిపారు. రైతులు అత్యంత భక్తి శ్రద్ధల మధ్య జరుపుకున్నారు. కార్యక్రమంలో పిల్లలు, మహిళలు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కాబట్టి శనివారము సోమవారం ఒక పొద్దున్నవారు రేపటి కూడా ఒక పొద్దు ఉండాలను. ఎందుకంటే ఎండపొలం అయిపోయింది, సరే సోమవారం అయిపోయింది అనుకోకండి. రేపు శనివారము అమావాస్య, రేపు శనివారం అమావాస్య పదిన్నర దాకా ఉంటుంది. కాబట్టి శనివారము సోమవారం ఒక పొద్దు ఉన్న వాళ్ళు రేపు కూడా ఒక పొద్దు ఉండవలను. శనివారము సోమవారం ఒక పొద్దు ఉండే వాళ్ళు సరే సోమవారాల రేపు కూడా ఒక పొద్దు ఉండాలా. ఎందుకంటే శ్రావణ మాసము రేపు ఇంకా శనివారం ఉంటుంది. శ్రావణ శనివారము మరియు పదిన్నర వరకు అమావాస్య ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు హనుమాన్.
గ్రామంలో ముఖ్యంగా పొలాల అమావాస్య పండగ గుర్తొచ్చిందంటే ముఖ్యంగా రైతులు నూరేళ్ల కాడు పండించినటువంటి ధాన్యం వాళ్ళ చేతికి రాగానే ఎంతో ఉత్సాహంతో వాళ్ళు ఈరోజు ఆ బసవన్నలు ఆరుగాలం పండించినటువంటి బసవన్నలు ముందున ప్రొద్దున లేవగానే మన చెరువులోకి వెళ్ళి శుభ్రంగా కడిగి వారిని పవిత్రంగా పూజతో అలంకరించి ఈరోజు మన గ్రామంలో ఉన్నటువంటి మందిరం చుట్టూ ప్రదక్షిణ చేసి మా పల్లె పాపలు మరియు ఏదైతే మేము పండించిన పంట చాలా బాగా ఉండాలని, గ్రామ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ బసవేశ్వరుని వేడుకుంటూ ఈరోజు గ్రామంలో ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ బసవన్నలు పవిత్రంగా భావిస్తూ పూజ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు తీసుకున్నట్లయితే యంత్రాలు వచ్చేసరికి కొద్ది కొద్దిగా అనేది ఈ బసవన్నలు ఈ ఎద్దులు అనేది తక్కువ అవుతున్నాయి. లేకుంటే మా గ్రామంలో దాదాపుగా వంద నుంచి నూట యాభై పైలా జతలు ఆవులతో ఒక సందడిగా నెలకొండేది. ఈ యంత్రాలు వచ్చేసరికి ఈ ఎద్దులను అనేది తక్కువ చేస్తున్నారు. కాబట్టి ఎప్పటికైనా మాకు ఈ భగవంతుడు ఎప్పుడు కూడా ఈ నందెత్తును పవిత్రంగా భావించి హనుమంతుని చెట్టు ప్రదక్షిణ చేసి ఇంటికి పోయిన తర్వాత వారి యొక్క కళ్యాణం చేసుకొని ఈ యొక్క పండించిన పంటకు గిట్టుబాటు ధర ఉండాలి, గ్రామంలో ప్రతి ఒక్క నిరుపేదలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా బసవేశ్వరును కోరుకుంటూ మరొక్కసారి గ్రామ ప్రజలందరికీ కూడా పొలాల అమావాస్య శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎడ్ల పండుగ ఘనంగా సాధిస్తున్నాం. ఎడ్ల పండుగ మాకు సంబంధించింది మాలిపల్లి ఆ లెక్కలో మేము చేస్తున్నామండి. మా సహకారం చేసిన కుమర మొగలే కానివ్వండి, శివంగోరు కానివ్వండి, అందరు సహకారం చేసిన ధన్యవాదాలండి.